మీ అందరికీ lucky మీ అందరితో మాట్లాడుతుందంట, అందుకనేసి వీడియో స్టార్ట్ చేసిన. హాయ్ చెప్పు lucky.
హాయ్,
అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
బూ తిన్నారా?
బూతిన్నారా?
చెప్పు, ఏమో మాట్లాడాలన్నావు కదా, మాట్లాడు.
ఆళ్ళున్నాయి,
వాళ్ళకి lucky వాళ్ళకి ఆవులు ఉన్నాయంట, ఇంకా
దూడున్నాయి,
దూడుందంట, ఇంకా
పాపిన దూడుకున్నాయి, పాలు లేవు.
పాలుండాయంట. ఇదే నన్ను మాట్లాడాలనింది.
మేము బూదేస్తే బూదేస్తున్నాము.
గట్టిగా మాట్లాడు వాళ్ళకి. lucky బో చేస్తాందంటే ఏం కూర lucky?
పప్పు
ఎప్పుడు పప్పే. ఈరోజు సండే కదా, చికెన్ చేసుకున్నారా అని అడుగు.
ఇది చికెన్ చేసుకున్నాం.
చికెన్ చేసుకున్నాం కాదు, మీరు చికెన్ చేసుకున్నారా
నువ్వు
వాళ్ళని అడుగు, మీరు చికెన్ చేసినారా ఈరోజు అని అడుగు.
మీరు చికెన్ చికెన్ తిన్నారా?
గట్టిగా మాట్లాడు. మీకు ఫ్రై అంటే ఇష్టమా, కూర అంటే ఇష్టమా?
ఫైవ్
నీకు ఫ్రై అంటే ఇష్టమా? బోర్కాడికి పోయినామనుకోండి, చూడండి ఇది మా చేను, ఈడ మేము టమాటా చెట్లు నాటుతున్నాము అని తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుందన్నమాట. హాయ్ అండి అని చెప్పుకుంటా తనంతకు తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. నాకన్నా ఎక్కువ యూట్యూబ్ పిచ్ అయిపోయింది లక్కీకి, అందుకనేసి వీడియో స్టార్ట్ చేసినాను అనమాట. మాట్లాడుతుంది అనేసి. ఏం మాట్లాడాలో చూడండి. చెప్పు, మా ఇంటికి రాండి,
నైట్ రండి, బూరు పెడతా, చికెన్ తెస్తా, ఆడుకున్నాము, బాగా ఆడుకుంటాము.
బూ పెడతా, చికెన్ చేస్తా, ఆడుకుందాము, బాగా ఆడుకుందాము. ఏ మాట ఆడిపించుకుంటావు?
తిరుగు తిరుగు ఆడుకు
ఏం ఆడుకుంటావు?
కాదు కాదు.
సరే బాయ్ చెప్పు.
బాయ్.
లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like, share, comment, subscribe చేసుకోండి.
like, share, comment, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.
మా వీడియోస్ చూస్తానారా?
చూస్తాను
చూస్తానా కాదు, చూస్తానారా?
చూస్తాను చూస్తాను.
చూడండి. Okay, bye.
Bye.